నమస్తే. గత వారం రోజుల నుంచి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి జేఏసీ నాయకులు మోతీలాల్ ఎవరైతే నిరాహార దీక్ష చూస్తున్నారు, సో వాళ్ళని దగ్గరుండి చూసుకుంటున్నారు వినోద్. సో ఒకసారి మాట్లాడదాం మనతో ఉన్నారు జేఏసీ నాయకులు. అన్న నమస్తే అన్న.
నమస్తే. నమస్తే.
అన్న, డే 1 నుంచి మీరు మోతీలాల్ నాయక్తో ఉన్నారు. సో ఏ విధంగా ఉందన్న, ఎందుకు స్టార్ట్ చేసారు, ఎట్లా నడుస్తుంది, దేనికోసం?
రేవంత్ రెడ్డి గారు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కావచ్చు, ప్రెస్ మీట్లో కావచ్చు, మీరు ఇచ్చిన హామీలు గత ప్రభుత్వం మీ అధికారంలో లేనప్పుడు స్పష్టంగా నిరుద్యోగులకు ఏమేం హామీలు ఇస్తారనే దాని గురించి మీరు చెప్పిన హామీలకు మీరు కట్టుబడి ఉన్నారా అనేది పాయింట్ నెంబర్ 1. ఇంకోటి ఏంటంటే మీరు ఇచ్చిన హామీలను ఎంతవరకు నెరవేరుస్తున్నారు? ఇప్పటికే 6 నెలలు గడిచి వస్తుంది. మీరు ఎట్లాంటి స్పష్టమైన హామీకు నిరుద్యోగులకు ఇవ్వలేదు. మా స్పష్టమైన హామీ ఏంటంటే గ్రూప్ 1 1:100ని పిలవాలి, గ్రూప్ 2 2000 పోస్టులు, గ్రూప్ 3 3000 పోస్టులు, ఈ మెగా డిఎస్సి 11,000 నుంచి 25,000, అదేవిధంగా నిరుద్యోగ భృతి 46 జియో రద్దు, ఆర్టీసీ కార్మికులకు పోస్టులు పెంచడం, ఉద్యోగ అవకాశాలు కల్పించడం, ఇవి జాబ్ క్యాలెండర్. ఈ ముఖ్యమైన మీరు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తారని మీరు ఇచ్చిన స్పష్టమైన హామీల కట్టుబడి మీరు ఉన్నట్టయితే మేము ఈ నిరాహార దీక్షకు పూనుకునేటోళ్ళం కాదు. నిరుద్యోగులు ఈ రోజు రోడ్ల మీద రావాల్సిన అవసరం లేదు. మొదటి నుంచి మేము ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ నుంచి స్టార్ట్ చేసిన ఈ కార్యక్రమం ఆర్ట్స్ కాలేజ్ 2 నిమిషాల్లోనే అరెస్టు చేయించినావు. అరెస్టు చేయించినప్పటి నుంచి మాకు నిరుద్యోగుల ఎట్లాంటి అవకాశం లేనట్టు అనిపించి మీరు ఇవ్వరని తెలిసి ఈ ప్రభుత్వాన్ని మేము సానుకూలంగానే ఉన్నాం. కానీ మీరు స్పందించకపోవడం వల్ల ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్న మా మోతీలాల్ నాయకు ఇప్పటికీ 6వ రోజు కొనసాగుతుంది. ఇప్పటికీ ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తుంది. అది కూడా జనరల్ వార్డు నుంచి ఐసీయూ వార్డుకి తీసుకొచ్చిన మీ స్పందన అనేది నిమ్మకు నీరెట్టినట్టుగా వ్యవహరిస్తున్న ఈ ప్రభుత్వానికి మీరు నిరుద్యోగులకు తుంగలో తొక్కినట్టే అని ఈ నిరుద్యోగులందరూ భావిస్తున్నారు. కాబట్టి మేము ఇప్పటికీ సానుకూలంగా ఉన్నాం. ఏ ప్రభుత్వానికి తొత్తేం కాదు. మీరు ప్రభుత్వాన్ని ఈ పార్టీ చేపిస్తుంది, ఆ పార్టీ చేపిస్తుంది అనే అపోహలను మర్చిపోండి. విద్యార్థులారా, నిరుద్యోగులారా, ఇది స్వచ్ఛందంగా చేస్తున్న ప్రోగ్రాం, నిరుద్యోగులకు ఉపయోగపడే ప్రోగ్రాం. వారి ఆ ఉద్యోగాలు పెరిగితే వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి, వాళ్ళ భవిష్యత్తు బాగుపడుతుందని ఈ పోస్టుల గురించి ముందు నుంచి కొట్లాడుకుంటూ వస్తున్నాం. ఇప్పటికే మీరు ప్రభుత్వం స్పందించకపోతే రానున్న రోజుల్లో ఈ తెలంగాణ మొత్తం అగ్గి రవ్వలు రగిల్చే ప్రయత్నం కూడా నిరుద్యోగుల నుంచి ప్రతి లైబ్రరీకి వెళ్తాం. నిరుద్యోగులందరూ కూటమి అయి, జేఏసీ అయి, ఫామ్ అయి నువ్వు ఎక్కడ తిరిగితే అక్కడ తీవ్రంగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
సో ఇక్కడ చూసుకుంటే మీరు మెయిన్గా అంటే నిరుద్యోగుల పక్షాన్ని ఇన్నిగానే డిమాండ్లు చేస్తున్న పరిస్థితి, కానీ నిరుద్యోగులు కూడా ఎలాంటి వాళ్ళు కూడా వచ్చి పెద్ద ఎత్తున బయట వచ్చి మాట్లాడే పరిస్థితి కూడా లేకపోయింది. సో ఎట్లా
ఇది ఏంటంటే మీడియా కవరేజ్ అనేది లేకపోవడం వల్ల వాళ్ళు తెలియడం లేదు. యూట్యూబ్ యూట్యూబ్ మీడియా వాళ్ళే చూపిస్తున్నారు తప్ప ఈ బడా మీడియా మొత్తం రెడ్డిల హ్యాండ్ ఓవర్లో ఉంది, రావుల హ్యాండ్ ఓవర్లో ఉంది.
తొక్కేస్తున్నారంటారు వాటిని?
కాబట్టి ఈ ప్రోగ్రామ్ అనేది, ఈ కార్యక్రమం దిల్సుఖ్ నగర్లో చూసుకోవచ్చు, అశోక్ నగర్లో చూసుకోవచ్చు, మన తెలంగాణలో ఉన్న అన్ని యూనివర్సిటీల నిరుద్యోగులందరూ బయటకు వస్తున్నారు. యూట్యూబ్ ద్వారా గ్రూప్లు ఫామ్ అయ్యి, అనేక రకాల గ్రూప్లు ఫామ్ అయ్యి ఈరోజు మన సోషల్ మీడియా కావచ్చు, యూట్యూబ్ మీడియా కావచ్చు, ఈరోజు చూపిస్తున్న వైనం ఉంది. కాబట్టి పెద్ద మీడియాలు అనేది దీని మీద ఎలాంటి చూపిస్తే ఏమవుతుంది, ప్రభుత్వం ఎక్కడి నుంచి మనకు వ్యతిరేక అవుతుందని మీ లాభాల కోసం అన్నట్టు వాళ్ళకు తొత్తుగా ఉన్నాయి అని నేను భావిస్తున్నా.
సో చెప్పండి ఇంకా ఫైనల్గా అంటే ఈ ఆమరణ నిరాహార దీక్ష ఈ రోజుకి 6 రోజులు అవుతుంది. సో ఇప్పుడు ఏమైనా స్టాప్ చేసే పరిస్థితి ఉందా, లేకుంటే ఇలాగే అంటే ఆరోగ్యం చూసుకుంటే ప్రాణాపాయ స్థితికి కూడా వెళ్ళే పరిస్థితి ఉంది. సో అలాంటప్పుడు ఏ విధంగా పోతుంది?
నేను గత రాత్రి 12 నుంచి 1:30 వరకు పక్కనే ఉన్నా. ఆ వీడియో ఎవిడెన్స్ కూడా మీకు పంపిస్తా. నేను అడిగిన క్వశ్చన్స్, అక్కడ ఆ డాక్టర్ల పరిస్థితి నేను అన్ని క్లియర్ కట్గా రోజువారీగా నా ఆత్మీయ మిత్రుడు, నా మిత్రుడు ప్రాణానికి ఏమన్నా అయితే ముందు నేనే ఎవరినైనా అటాక్ చేసి నేను పోయినా పర్లేదనే భావనలో కూడా నేనున్నా. ప్రాణాపాయ స్థితిలో ఉన్న నా మిత్రుడిని ఈ రోజు ప్రభుత్వం పట్టించుకోకపోతే 100 మంది రాడికల్ యూనిట్ని తయారు చేస్తా. తయారు చేసి మీరు చేసిన ఈ కార్యక్రమంలో ముందు నేనుంటా, చావుకు సిద్ధమని కూడా ఈ ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డ, మాకు చావేం కొత్త కాదు, ఉస్మానియా బిడ్డలకు చావులేం కొత్త కాదు. కాబట్టి నిరుద్యోగులకు మీరిచ్చిన హామీలు నెరవేర్చమనే చెప్తున్నాం. ఇంకేం హామీలు మాకు వద్దు, నువ్వు ఇచ్చిన స్పష్టమైన హామీలు, మీడియా ఎవిడెన్స్ అన్నీ మీ ముందలుంచుతాం. మాకుతో డిబేట్ పెట్టండి, మీ ఈ రోజున ప్రకటిస్తున్నామనండి. మేము ఆమరణ నిరాహార దీక్షని నేను ఒప్పించి దగ్గరుండి మీ స్పష్టమైన హామీ, రేవంత్ రెడ్డి కావచ్చు, మంత్రివర్గం కావచ్చు, స్పష్టమైన హామీ ఇవ్వండి, విరమించే బాధ్యత మేము తీసుకుంటాం. ఉస్మానియా బిడ్డలు, నిరుద్యోగ బిడ్డలు వచ్చి నిమ్మరసం దాపించి మేము విరమించుకునే ప్రయత్నం కూడా చేస్తాం తప్ప మేము కాల్లో ఏలో ఏదో పట్టుకుంటాం. కానీ మీరు స్పందించండి, నిరుద్యోగులకు అవకాశము కల్పియండి. జాబుల మీద, పునాదుల మీద ఏర్పడ్డ ఈ తెలంగాణ, ఈ కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులను ఆదుకోండి అని స్పష్టమైన హామీలు ఇవ్వండి అని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
Thank you అన్న. సో చూసిరు కదా ఇదే పరిస్థితి. ఒకవేళ సపోజ్ మోతీలాల్ ఆరోగ్యాన్ని కానీ ఇంకా తీవ్రత అయితే, సో ఒకవేళ ఏమైనా అతని ప్రాణహాని ఏమైనా జరిగితే మాత్రం సో మేము రాడికల్గా ఏర్పాటై మీ ప్రభుత్వం కూలేదాకా మేము పనిచేస్తామని చెప్పి చెప్తున్న పరిస్థితి. అలాగే డైలీ డైలీ ఇతని పరిస్థితి కూడా క్షీణించి మేము ప్రభుత్వానికి ఏం అడగట్లేదు. సో ప్రభుత్వం ఇచ్చిన ఏవైతే మేనిఫెస్టో ఏవైతే హామీలు ఉన్నాయో, సో కేవలం అవే అమలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నామని చెప్పేసి వినోద్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ రాణా, వీడియో జర్నలిస్ట్ సాయితో రాణా ప్రతాప్, హైదరాబాద్.